Praise the lord. ఈ ఉదయకాలంన పెందలకడ దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మనకందరికీ కూడా దేవుడిచ్చిన ఈ గొప్ప అవకాశంను బట్టి దేవునికి వందనములు. ఈ దినము పునరుత్థాన దినము, ఈ నెలలో మొదటి పునరుత్థాన దినము. మరి మూడవ నెలలో మనం ప్రవేశించాము. ఎంత గొప్ప అద్భుత రీతిగా గడిచిన మాసములు మనల్ని దేవుడు కాపాడి ఈ మరొక మాసంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము పునరుత్థాన దినమై ఉండగా మనము ఈ ఉదయకాలంన దేవుని సన్నిధిలో మరి చేరుతాము కదా. మరి అందరం కుటుంబాలుగా చేరి ఆయనను ఆరాధించబోతున్నాము. అంతకంటే ముందుగానే ఇండ్లలో మనము దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు ఇచ్చినటువంటి మంచి మాట ఏంటంటే దేవుని యొక్క వాక్యము అరవై ఆరవ అధ్యాయము, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము రెండవ వచనము. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఈ మాటల కంటే ముందుగా అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని రాయబడింది. దేవుడు ఏం చెప్తున్నాడంటే అరవై ఆరవ అధ్యాయం మొదటి వచనంలో యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమస్థానంగా మీరు కట్టనుద్దేశించినది ఏపాటిది అంటున్నాడు. అంటే దేవుడు మనము ఆలయం కట్టాలని ఎంతో ఉత్సాహంగా మనము ముందుకు వస్తాం కదా. మరి అనేక సార్లు దావీదుతో కూడా ఆయన అలాగే చెప్పాడు, మోషేతో కూడా అలాగే చెప్పాడు. ఎందుకంటే దేవుడు దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము, ఇవన్నీ కూడా ఆయన హస్తకృత్యములు. అలాంటప్పుడు మీరు నా నిమిత్తము అంటే మీరు మానవ మాతృలే, మీరు కూడా నా చేత సృజించబడిన వారే కదా. మీరు నా నిమిత్తము అసలు ఇల్లు కట్టగలరా? అసలు ఆ ఆ ఇల్లు ఏ పాటిది? నాకు విశ్రమస్థానంగా మీరు కట్టనుద్దేశించినది ఏ పాటిది? నిజమే, దేవుడు దేవుని యొక్క స్థలము ఉన్నతమైనటువంటి స్థలము. ఆయన సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసించేవాడు. ఆయన నివసించే స్థలము మహోన్నతమైన స్థలము, ఉన్నతమైన స్థలము. అలాంటి స్థలాన్ని అసలు మనము నిర్మించలేము, అది అసలు మన చేత కాదు కూడా. అయితే దేవుడు అంటున్నాడు, అవన్నీ కూడా నా హస్తకృత్యంలో. మీరు ఏదో చేయాలని ఏదో ఆలోచిస్తున్నారు, కానీ నా అవన్నీ కూడా ఈ భూమి ఆకాశం అన్నీ కూడా నా పాద నా హస్తకృత్యంలే. అక్కడ కాదు నేను ఉండా ఉండాలనుకుంటున్నది. ఎక్కడ ఉంటానంటే ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టించుచున్నాడు. అలాంటి వాని దగ్గర నేను నివసించాలని కోరుకుంటున్నాను అని అంటున్నాడు. యాభై ఏడవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం కూడా అధ్యాయంలో కూడా ఆయన పదహైదవ వచనంలో ఏమంటున్నాడంటే, మహాఘనుడు మహోన్నతుడు పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ చెప్పుచున్నాడు, మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడను అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నేను వినయ వినయం గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నానని చెప్తున్నాడు. కాబట్టి మనము ఎప్పుడైనా కూడా విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలులు అని దావీదు కూడా చెప్తున్నాడు కదా. విరిగిన మనస్సు గల వారి యొద్ద ఆయన నివసించాలని ఇష్టపడుతున్నాడు. మనము ఎలాగుండాలంటే మనము ఆయనను చూసి వణుకుతూ ఉండాలి. ఎందుకు వణుకుతూ ఉండాలి అంటే ఆయన ఎంత మహోన్నతుడు, ఎంత మహో మహాశక్తివంతుడు, సర్వ సర్వాధికారి, సర్వ సృష్టికర్త. ఆయన వంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? అలాంటి దేవుడు ఎవరూ లేరు అని ఆయన దగ్గర మనము దీన మనసు కలిగినటువంటి వారమై, నలిగిన హృదయం గలవారమై ఆయన మాట వినాలి, ఆయన మాటకు వణుకుతూ ఉండాలి. అంత గొప్ప దేవుడు ఆయన. అంత భయభక్తులు మనం కలిగి ఉండాలి. అలాంటి వారి యొద్ద ఆయన ఉండాలని కోరుకుంటున్నాడు. అలాంటి వారినే ఆయన దృష్టిస్తున్నాడట. మరి మనల్ని చూడాలి దేవుడు, మనల్ని చూడాలి అనుకుంటూ ఉంటాం కదా, దేవా నన్ను చూడు, నన్ను చూడని, నన్ను దృష్టించమని. మరి నన్ను దృష్టించాలంటే మనం ఎలా ఉండాలి? దీన మనసు కలిగిన వారమై, నలిగిన హృదయం గలవారమై, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ పశ్చాత్తాపపడుతూ కృతజ్ఞతా స్థుతులతో ఆయన సన్నిధిలో వణుకుతూ ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలి. అలాంటి జీవితం మనం కలిగి ఉంటేనే ఆయనను మనం కలిగి ఉంటాం, ఆయన మన దగ్గర ఉంటాడు. కాబట్టి అలాంటి జీవితం మనం జీవించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఈ ఉదయ కాలమున ఇచ్చినటువంటి ఈ గొప్ప మంచి మాటను బట్టి, మంచి హెచ్చరికను బట్టి దేవునికి వందనములు. ఈ పెందలకడ మనం ప్రార్థనలో పాల్గొందాం. ఈ ప్రార్థనలో పాల్గొస్తున్న పాల్గొంటున్నటువంటి మీకు అందరికీ కూడా యేసు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ప్రార్థిద్దామా? పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రం తండ్రి. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు నాయన, బలవంతుడైన దేవుడు నాయన, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు మా తండ్రి. ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగిన వారు ఉంటారో వారి దగ్గర నేను నివసిస్తానని చెప్పిన దేవుడు తండ్రి మా ప్రభా, నీ సన్నిధిలో నాయన మేము వణుకుతూ భయం భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మా జీవితాలు మేము ఒక మాలో దీన దీన మనస్సు కలిగి ఉండడానికి మాకు మీరే నేర్పించండి. ఎవరైతే నీ యొక్క బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సు కలిగిన వారై ఉంటారో వారందరి చింతలను నీవు నీవు నీవే మోసుకుంటున్నావు ప్రభా. మా కొరకు మా మా బదులుగా మీరే చింతిస్తున్నారు. అలాంటి గొప్ప అవకాశాన్ని మీరు మాకు ఇస్తుండగా మేము దాన్ని తీసుకోవడానికి, పొందుకోవడానికి మాకు సహాయం చేయండి. నీవు మా మధ్యన ఉండాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం కదా. అలాంటప్పుడు తండ్రి మేము దీన మనస్సు కల వారమై ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఉదయ కాలంలో తండ్రి మా ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, గడిచిన మాసాలు కాపాడినారు, ఈ నూతన మాసంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ నూతన మాసంలో మరి మేము నీ సన్నిధిలో ఈ పునరుత్థాన దినంలో నీ సన్నిధిలో చేరి ఆరాధించడానికి మేము సిద్ధపడుతున్నాం తండ్రి. ప్రభా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. నీ యొక్క మాటలు మాకు వినిపింపజేయండి. నీ యొక్క గొప్ప వాక్యం ద్వారా మా హృదయాలను మరి ఆలోచింపజేసి మమ్మల్ని మరి తృప్తిపరిచి తండ్రి మేము సంతోషంతో సమాధానంతో ఇళ్ళకు తిరిగి రావడానికి సహాయం చేయండి. మా తండ్రి ప్రభా, మరి ఎవరెవరైతేనైనా ఈ సమయంలో నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారో, నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారో అలాంటి వారందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరిని మీరు మరి మీరు దయచేసి తాకండి ప్రభా. మరి తప్పకుండా వారిని దృష్టించండి ప్రభా, వారిని వారి హృదయాలను సంధించండి ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా నీ వైపుకు తిప్పమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. నీ మాట వినిపింపచేయండి ప్రభా, గ్రహించే శక్తిని వారికి దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్న ఎరిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి ఎంతమంది అయితేనైనా దుర్వ్యసనాలకు బానిసలే నీకు దూరంగా ఉన్నారో అలాంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వాళ్ళని బాగు చేయమని ప్రభా, నూతన హృదయాన్ని నూతన మనసును వారికి అనుగ్రహించమని ప్రభానైనా సంపూర్ణంగా నీ వైపు తిరుగుటట్లుగా వారి వారి బంధకాల నుంచి యేసునామములో విడుదల కలగజేసి సంపూర్ణంగా వారిని వైపునకు తిరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ పునరుత్థాన దినంలో ప్రపంచమంతటా ఎక్కడెక్కడ నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడంతా కూడా మీరుండమని తండ్రి ప్రతి ఒక్కరి హృదయాలను తాకే విధంగా చక్కటి సందేశాన్ని మీరు ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క సేవకుని ద్వారా వినిపింపజేయమని వేడుకొంచున్నాం ప్రభా. సంఘాలలో జరుగుతున్న ప్రతి పరిచర్యను దీవించండి. ఆ పరిచర్యలో సహాయ సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. సేవకులను అందరినీ ఆశీర్వదించండి. ఎంతోమంది ప్రభా పల్లెలలో ఎలాంటి అవకాశాలు, ఎలాంటి సౌకర్యాలు లేని చోట కూడా నీ యొక్క సేవను జరిగిస్తున్నారు. అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించమని, వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ప్రతి చోట కూడా నాయన నీ యొక్క వాక్యం ప్రకటించబడాలి. ప్రతి ఒక్కరూ నీ యొక్క నామమును అంగీకరించేలాగా కృప చూపించండి తండ్రి. మా ప్రభా నాయన ఎంతో దగ్గరగా నీ యొక్క రెండవ రాకడ ఉంటుండగా ప్రభా మేము సిద్ధపడడానికి మాకు కృప దయచేయండి. మేమందరం కూడా నాయన మరి మా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎల్లప్పుడూ నీ సన్నిధిలో గడపడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ పునరుత్థాన దినమున అనేకులు నాయన కుటుంబాలుగా చేరి నిన్ను ఆరాధిస్తుండగా ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో మీరు ఎరిగిన దేవుడు. ప్రతి ఒక్కరూ తమ హృదయాలను కుమ్మరించుకుంటున్నారు ప్రభా. వారి హృదయాల హృదయ ఆలోచనలను ఎరిగినటువంటి దేవుడు మీరు ప్రభా. వారి హృదయాలను పరిశోధిస్తున్నటువంటి దేవుడు. ఎవరికి ఏ అవసరం ఉన్నదో అవసరతలన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి వారి యొక్క భారమైనటువంటి హృదయాలను మీరు బాగు చేయండి. వారికి తేలికగా తండ్రి వారి హృదయాలను తేలికపరచండి. మా ప్రభా తండ్రి, వారికి మంచి సమాధానము అనుగ్రహించండి తండ్రి. మీ యొక్క దీవెనలు వారిపైన అధికంగా కుమ్మరించమని, ప్రతి సమస్యను కూడా యేసునామములో తొలగించి కాపాడమని వేడుకొంచున్నాం. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి నాయన వారికి ఆ సమస్య నుంచి విడుదల యేసునామములో కలుగునట్లుగా సహాయం చేయండి. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి, ఏ కుటుంబంలో అయితే నైనా అనైక్యత ఉన్నదో, ఎక్కడైతే నైనా మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా యేసునామములో తొలగించమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలపై దాడి చేస్తున్న సాతాను విచ్ఛిన్నకర శక్తులను యేసునామములో లయం చేస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి సంతానం కొరకు ఎంతోమంది అడుగుతుంటుండగా వారిని మీరు దర్శించండి. తప్పకుండా సంతానం అనుగ్రహించండి తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి. వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మరి ఏ కుటుంబాలలో అయితే వివాహాలు కుదిరినాయని తండ్రి ఎంతో సంతోషంగా వారు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. అదేవిధంగా ప్రభా వారి కుటుంబాలలో అనేకమైనటువంటి కార్యక్రమాలు పెట్టుకొని ఎంతగానో వారు ఆనందిస్తుండగా ప్రతి కార్యం కూడా ఆనందకరంగా మరి శుభకరంగా ఎలాంటి లోటుపాట్లు లేకుండా జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీ సేవ జరుగుతున్న ప్రతి చోట కూడా మీరుండండి. ప్రతి చోట ప్రభా నాయన అద్భుతంగా ఆశ్చర్యకరంగా నీ యొక్క వాక్యము ప్రకటించబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, అనారోగ్యంతో నీ సన్నిధికి రాలేని ప్రతి ఒక్కరిని దీవించి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళు త్వరగా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రాగడుగులకు సహాయం చేయండి. ఇళ్లలో ఉన్నటువంటి లేవలేని స్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరూ స్వస్థతతో ఉండడానికి సహాయం చేయండి ప్రభా. మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని యేసునామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంలో దీవించి మా దేశంలో కూడా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి ప్రతి ఒక్కరి సమస్యను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి అందరు కూడా నిన్ను తెలుసుకోవాలి. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలి. ప్రతి మోకాలు నీ నామంలో వంగాలి. అలాంటి దినాన్ని త్వరగా రాజేయమని వేడుకొంచున్నాం. మరి కష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరిచి సంపూర్ణంగా నేను వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి కావ వారి అవసరతలన్నీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షలకు సిద్ధపడుతున్న విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ గడిచిన మాసాలంతా కాపాడినారు, ఈ గడిచిన వారం అంతా కూడా కాపాడినారు. ఈ నూతన వారంలో మీరు మమ్మల్ని ప్రవేశింపజేస్తుండగా మాకు కావాల్సిన సహాయంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలని మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభా. నీ యొక్క దీవెనలతో మమ్మల్ని నిండార నింపి కాపాడమని మా ప్రభుని యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.